సమాజంలో మెజారిటీ ప్రజలకు రాజ్యాధికారంలో వాటా లభించాలి. ఎందుచేతనో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ సమాజంలో కావచ్చు, ఇంతవరకు ఆ రాజ్యాధికారానికి దగ్గర కూడా కాలేకపోతున్నారు బీసీలు. అందుకోసమే నేను ఇవాళ బీసీ కమిషన్ చైర్మన్గా నా పదవీ కాలం ముగిసిన తర్వాత ఏ రాజకీయ పార్టీల జెండా ఎజెండా మోయకుండా బీసీల జెండా మోయాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. అందుకోసమే ప్రజలందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాను, మన దగ్గర చాలా మేధస్సున్నది, మన దగ్గర జనాభా ఉన్నది, మనకు కావాల్సినటువంటి హక్కులను అడిగేటటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి హక్కులు మన దగ్గర ఉన్నాయి. రాజ్యాంగం మనకు అనేకమైనటువంటి అధికారులు మనకి ఇచ్చింది. ఎందుచేత అధికారంలోకి రాలేకపోతున్నామో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం, సమయం ఆసన్నమైందా లేదా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వెయ్యి మైళ్ళు దాటాలంటే కూడా ఆ గమ్యాన్ని చేరాలంటే ఒక్క మైలుతోనే, ఒక్క అడుగుతోనే ఆరంభించాలన్నట్టు బీసీల రాజకీయ పార్టీ పెడితే అది సాధ్యమా అనేటువంటి అసాధ్యమైన మాటలు మాట్లాడేదానికంటే కూడా అది సాధ్యమే, నేను సాధిస్తాను, నా ఓట్లు నేనే వేసుకుంటా, నా రాజ్యాధికారాన్ని నేనే సాధిస్తానేటువంటి ఒక అచంచలమైనటువంటి నినాదాన్ని తయారు చేసుకొని పోవాల్సినటువంటి సమయం, సందర్భం ఆసన్నమైంది. దానికి కార్యోన్ముఖులు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను అందరికీ కూడా హృదయపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను.